Welcome to our channel. వంద ఏళ్ల తర్వాత అదే రాశిచక్రంలో వస్తున్న సెప్టెంబర్ నాలుగు చంద్రగ్రహణము. జ్యోతిష శాస్త్ర ప్రకారం గ్రహాల సంచారానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. చంద్రగ్రహణం సూర్యగ్రహణాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. సెప్టెంబర్ ఏడవ తేదీ ఆదివారం రాత్రి సమయంలో రాహుగ్రస్త చంద్రగ్రహణం కుంభరాశిలో ఏర్పడుతుంది. ఇదే రాశిలో వంద ఏళ్ల తర్వాత క్రితం చంద్రగ్రహణం ఏర్పడిందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. సెప్టెంబర్ ఏడు ఆదివారం సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఆ రోజు రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు మొదలై సెప్టెంబర్ ఎనిమిది తెల్లవారుజామున ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు చంద్రగ్రహణం ఉంటుంది. శతభిషం పూర్వభద్ర నక్షత్రంలో కుంభరాశి లగ్నంలో కుంభలగ్నంలో రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. సూర్యుడు, చంద్రుడు ఈ రెండు గ్రహాల మధ్యకు భూమి వచ్చినప్పుడు చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఇలా రాత్రి సమయంలో పౌర్ణమి రోజు వస్తే సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ సమయంలో చంద్రుడిని భూమి నీడ కనిపిస్తుంది. పంచాంగం ప్రకారం ఆ రోజు ఉన్న నక్షత్రం ఆధారంగా గ్రహాల ఆధారంగా ఫలితాలు ఉంటాయని పండితులు చెప్తున్నారు. రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం గతంలో వందేళ్ల క్రితం ఏర్పడింది. మరలా తిరిగి ఇప్పుడు ఏర్పడిపోతుంది. ఈ సమయంలో చంద్రుడు పూర్తిగా ఎర్రగా మారటం వల్ల బ్లడ్ మూన్ అని కూడా పిలుస్తారు. కాంతి వక్రీభవనం చెందిన తర్వాత తక్కువ వేవ్లే వేవ్లెంత్ ఉండే ఇతర రంగులు చెల్లాచెదురవుతాయి. సంపూర్ణ చంద్రగ్రహణాలు అరుదుగా సంభవిస్తాయని పండితులు చెప్తున్నారు. ఈ గ్రహణం వల్ల ఈ రాశుల వారికి విశేషమైన ఫలితాలు కూడా రాబోతూ ఉన్నాయి. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశుల వారికి మంచి లాభాలు వస్తాయి. అంతేకాదు వ్యాపార పరంగా ఆకస్మిక ధనలాభం వస్తుంది. మీ ఆస్తిని పెంచుకునే అవకాశాలు ఉన్నాయి. కెరీర్ పరంగా గొప్ప విజయాలను సాధిస్తారు. ఈ చంద్రగ్రహణ ప్రభావం కొన్ని ఏళ్ల తర్వాత వస్తున్న ఈ చంద్రగ్రహణం ఏ రాశుల వారికి అద్భుతంగా ఉంటుందనే విషయం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ చంద్రగ్రహణం మేషరాశి వారికి శుభ ఫలితాలను ఇవ్వబోతుంది. ఈ రాశికి నుంచి గ్రహణం పదకొండవ స్థానంలో ఏర్పడుతుంది. ఈ గ్రహణము అద్భుతమైన ఫలితాలని రాశి వారికి అన్ని లాభాలను ఇవ్వబోతూ ఉంది. ఎంతో కీలకమైనటువంటి యోగాలను ఇవ్వబోతుంది. ఆర్థిక పరంగా గొప్ప ప్రయోజనాలు పొందుతారు. ప్రణాళికలు అమలు చేసేందుకు సమయం అనుకూలంగా ఉంటుంది. మీ కుటుంబంలో సంతోషంగా ఉంటారు. ఈ సమయంలో మీరు మానసిక ప్రశాంతత కూడా లభించబోతూ ఉంది. కెరీర్ పరంగా గొప్ప యోగాలను పొందబోతూ ఉన్నారు. ఈ యొక్క గ్రహణము మీ జీవితంలో గొప్ప అవకాశాలను కూడా ఇవ్వడానికి ఇది ఒక అద్భుత తరుణంగా పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ సమయంలో మీరు ఎంతో ఉత్సాహంతో ముందడుగు వేస్తారు. కెరీర్ పరంగా కూడా అద్భుతంగా ఉంటుంది. మేషరాశి వారికి ఇది ఒక అద్భుత తరుణంగా చెప్పుకోవచ్చు. రాబోయేటటువంటి చంద్రగ్రహణము మీ జీవితంలో ఎన్నో వెలుగును కూడా ఇవ్వబోతూ ఉంది. అధిక ధన లాభాన్ని పొందుతారు. మీ చదువుపై కూడా ఎక్కువ దృష్టి పెడతారు. ఈ యొక్క నెలలో కుటుంబ జీవితం కూడా ఎంతో ప్రయోజనంగా ఉంటుంది. కుటుంబ ఆస్తి పైన కూడా వివాదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. గ్రహణము పూర్తయిన తర్వాత శివాలయాన్ని దర్శించుకుంటే ఇంకా అద్భుతమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. గ్రహణ దోషాలు ఏవైనా చిన్న చిన్న దోషాలు ఉంటే అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మీ జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళడానికి ఇది ఒక అద్భుత సమయము. మీలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయి మీ జీవితంలో ముందడుగు వేయడానికి ఇది ఒక అద్భుత తరుణంగా చెప్పుకోవచ్చు. ఈ కాలంలో మీకు ఎదురయ్యేటటువంటి అన్ని సమస్యలు కూడా తీరిపోబోతూ ఉన్నాయి. ప్రణాళికబద్ధంగా ముందడుగు వేస్తారు. ఎన్నో ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. ఈ గ్రహణం పదకొండవ స్థానంలో ఏర్పడటం వల్ల ఎంతటి అదృష్టం ఏర్పడడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మానసిక ప్రశాంతత ముందడుగు వేస్తారు. తరువాత రాశి మిథున రాశి వారు. ఈ రాశి వారికి యొక్క గ్రహణం యొక్క ప్రభావంతో విశేషమైనటువంటి ఫలితాలను పొందబోతూ ఉన్నారు. ఈ గ్రహణము మిథున రాశి వారికి తొమ్మిదవ స్థానంలో ఏర్పడుతుంది. ఈ సమయంలో మీరు అనేక లాభాలు వస్తాయి. ఈ కాలంలో మీకు అనేక సమస్యల నుంచి కూడా ఉపశమనం లభిస్తుంది. మీకు రావాల్సినటువంటి బకాయిలు తిరిగి పొందుతారు. గతంలో చేసిన పెట్టుబడుల వల్ల మంచి రాబడి పొందుతుంది. ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఆర్థిక పరంగా కూడా ఎన్నో మెరుగైనటువంటి ఫలితాలను ఈ రాశివారు పొందడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. కెరీర్ని అద్భుతంగా మార్చుకోపోతూ ఉన్నారు. మిథున రాశి వారికి చాలా కష్టపడి పనిచేసి చాలా ముందడుగు వేసి సంఘంలో గౌరవ మర్యాదలు కూడా ఏర్పాటు చేసుకోపోతూ ఉన్నారు. మీ విద్యను కూడా ఏ అంతరాయం లేకుండా పూర్తి చేయడానికి కుటుంబ సభ్యుల నుంచి సహాయ సహకారాలు అందుకోపోతూ ఉన్నారు. చాలా నిరారంభంగా తోబుట్టులతో కూడా మీ సంబంధాలు సానుకూలంగా మారిపోతూ ఉన్నాయి. వివాహానికి కూడా దారితీస్తూ ఉంటుంది. మీ ఆర్థిక పరిస్థితి పరిశీలిస్తే అనేక విధాలుగా ప్రయోజనాలు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి అనేక విధాలుగా ప్రయోజనాలే కనిపిస్తూ ఉన్నాయి. డబ్బు ఆదా చేసుకుంటారు. అనేక ప్రధానమైనటువంటి యోగాలు మీకు కనిపిస్తూ ఉన్నాయి. స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసి ఉంటే ఈ సమయంలో మీరు సానుకూలమైనటువంటి రాబడిని పొందుతారు. ఆరోగ్యం కూడా కుదుటపడుతుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా అవన్నీ కుదుటపడతాయి. అరటి చెట్టుకు చనాదాలు సమర్పించండి. మీరు విశేషమైనటువంటి ఫలితాలను పొందడానికి అద్భుతంగా ఉంటుంది. తర్వాత రాశివారు కన్యరాశివారు. కన్యరాశి వారికి ఈ యొక్క గ్రహణము ఆరవ స్థానంలో ఏర్పడుతుంది. ఈ కాలంలో మీరు శత్రువులపై ఆధిపత్యం చెలాయిస్తారు. ఆరోగ్యపరంగా కూడా మెరుగుపడతారు. ఉద్యోగులు కార్యాలయంలో నిర్ణయాలు చాలా జాగ్రత్తగానే తీసుకుంటారు. ఈ రాశివారు మీ నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం కూడా పెరుగుతుంది. మీరు చేసే పనిలో కొంత కొంచెం ఓపిక ఉంటే సరిపోతుంది. కన్యరాశి వారికి ఇది ఒక అద్భుత సమయము. కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు ఏర్పడడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. మీరు సహోద్యోగుల కార్యాలయ సమస్యల నుంచి బయటపడతారు. విద్యార్థులు కృషి మరియు అంకితభావం ద్వారా పురోగతిపై సాధిస్తారు. మీరు ఏ పని చేసినా సరే మీకు అద్భుతమైన ఫలితాలు పొందుతారు. సానుకూల వైపు పోటీ పరీక్షలకు విద్యార్థులు కూడా అద్భుతంగా ఉంటుంది. మీ విజయాలకి చాలా అవకాశాలే కనిపిస్తూ ఉన్నాయి. ఎప్పుడైనా సరే విదేశాల్లో చదువుకునే వారు ఎవరైతే ఉన్నారో వారికి ఇది సరైన సమయము. ఉన్నత విద్యను అభ్యసించే అభ్యసించే విద్యార్థులు కూడా అనుకూల ఫలితాలు పొందుతారు. కుటుంబ విషయాల పరంగా కూడా మీకు చాలా అదృష్టంగా ఉంటుంది. వివాదాలు మరియు తగాదాల్లో మీ సంబంధాన్ని దెబ్బతీస్తాయి. మీ ఆర్థిక పరిస్థితి పరిశీలిస్తే హెచ్చుతగ్గులైతే ఉంటాయి. ఆ ఆసక్తిగా ఆధారిత పనిచేస్తున్న వారు గణనీయమైన ప్రయోజనాలు పొందుతారు. ఆరోగ్యపరంగా ఉన్నటువంటి ఒడిదుడుకులన్నీ కూడా తొలగిపోతూ ఉన్నాయి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఆరోగ్యంపై కొంచెం శ్రద్ధ పెడితే సరిపోతుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి యొక్క గ్రహణ సమయంలో ఏర్పడినటువంటి దోషాలు తొలగిపోవాలంటే గ్రహణ అనంతరము కూడా శివాలయాన్ని దర్శించే మంచి ఫలితాలు కలుగుతాయి. గోమాతకు సేవ చేసుకుంటే ఇంకా మంచి ఫలితాలకు రావడానికి అవకాశాలు అయితే ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. కన్యరాశి వారికి యొక్క గ్రహణం యొక్క ప్రభావం వల్ల అయితే అద్భుతమైనటువంటి ఫలితాలు పొందడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయని జ్యోతిష్య పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తర్వాత రాశి వృశ్చిక రాశి వారు. వృశ్చిక రాశి వారికి యొక్క చంద్రగ్రహణం నాలుగో స్థానంలో ఉండి ఏర్పడుతుంది. ఈ సమయంలో మీ యొక్క ఇల్లు, కుటుంబ సౌకర్యాలు పెరుగుతాయి. మీరు కొత్త వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంది. అంతేకాదు, మీ ఆధ్యాత్మిక విహారయాత్రకు ప్లాన్ చేసుకుంటారు. ఈ ప్రయాణం వల్ల మీరు అనేక ప్రయోజనాలు పొందుతారు. వృశ్చిక రాశి వారి యొక్క భవిష్యత్తు ఎంతో అద్భుతంగా, గణనీయంగా, విశేషమైనటువంటి ఫలితాలను ఇవ్వడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు వృత్తిపరమైనటువంటి దృక్కోణం నుంచి కూడా చాలా సమతుల్యమైన అవకాశాన్ని పొందుతారు. సీనియర్లతో కూడా సంబంధాలు ఏర్పడతాయి. ఎంతో లాభదాయకంగా ఉంటుంది. వ్యాపారంలో పురోగతి సాధిస్తారు. ఎంతో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళబోతూ ఉన్నారు. విద్యాపరంగా కూడా ముందడుగు వేస్తారు. కెరీర్లో ముందడుగు వేయడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. వేసే ప్రతి అడుగు కూడా మీకు ఉన్నతమైనటువంటి శిఖరాల వైపు నిలబెడుతూ ఉంటుంది. మీరు చేసే ప్రతి ప్లాన్ కూడా మిమ్మల్ని ముందడుగు వేస్తుంది. ధనుస్సు రాశి వారికి యొక్క చంద్రగ్రహణం మూడవ స్థానంలో ఏర్పడుతుంది. ఈ కాలంలో మీరు చాలా ధైర్యంగా ఉంటారు. తోబుట్టువులతో కమ్యూనికేషన్ ఏర్పడుతుంది. అంతేకాదు, మీ యొక్క ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కెరీర్ పరంగా పురోగతి వస్తుంది. దీర్ఘకాలిక వ్యాధుల నుంచి ఉపశమనం లభిస్తుంది. బంధువులతో సంబంధాలు మెరుగుపడతాయి. ఉద్యోగులు అనేక విజయాలను పొందుతారు. ధనుస్సు రాశి వారి కెరీర్ పరంగా ఇది ఒక అద్భుత తరుణంగా చెప్పుకోవచ్చు. కీర్తి ప్రతిష్టలు, సంఘంలో గౌరవ మర్యాదలు, ఇంకెన్నెన్నో అవకాశాలు ఏర్పడటానికి ధనుసు రాశి వారికి ఇది ఒక అద్భుత తరుణంగా చెప్పుకోవచ్చు. మీ ప్రయాణాలు కూడా అద్భుతమైనటువంటి లాభాలను ఇస్తుంది. ఆర్థిక పరిస్థితి సానుకూలంగా ఉంటుంది. ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఎటువంటి ఆర్థిక ఇబ్బందులను కూడా అనుభవించరు. స్టాక్ స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టిన వారికి అదనపు లాభాలు వస్తాయి. ఆరోగ్యపరంగా కూడా మీకు ఉన్నటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. జీవిత భాగస్వామితో సత్సంబంధాలు ఏర్పడతాయి. మీకు ఏదైతే కోల్పోయారో అవన్నీ తిరిగి సంపాదించుకున్నటువంటి ఇది ఒక అద్భుత తరుణంగా చెప్పుకోవచ్చు. మీ అలవాట్లను ఆచరణలో పెట్టుకుంటే మీకు ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా మీదే పైచేయి అవుతుంది. కుటుంబ సభ్యుల మద్దతు మీకు లభిస్తుంది. ఆరోగ్యపరంగా కూడా కుదుట పడతారు. కీర్తి ప్రతిష్టలు, సంఘంలో గౌరవ మర్యాదలు, ఇంకెన్నెన్నో అవకాశాలు రావడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ పూర్తిగా తొలగిపోయి మీ జీవితాన్ని మీరు మార్చుకొని ముందడుగు వేయడానికి ఇది ఒక అత్యు అత్య అద్భుతమైనటువంటి టైంగా చెప్పుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.